డాక్టర్ శోభారాజు ఆధ్వర్యంలో ప్రతి శనివారం జరుగుతున్న అన్నమ నృత్యార్చనలో సుమాంజలి నాట్యాలయ శిష్య బృందం అక్కడ నృత్యం చేశారనమాట. ఆ నృత్యానికి సంబంధించిన వీడియో ఇది. చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి శివలింగం చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ప్రోగ్రాంకి ముందు వచ్చేసి విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం జరిగాయి. అలాగే పూజారి వచ్చి అక్కడ పూజ కూడా చేశారనమాట. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ అమ్మాయి అయితే మువ్వలు కట్టుకుంటుంది. నేనైతే అన్ని వీడియోలు తీయలేదు, జస్ట్ మా అమ్మాయి ఉన్న వరకు మాత్రమే వీడియోలు తీశాను. అందులో కూడా నృత్యం చేసిన వీడియోలు అయితే జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కదా. ఇక్కడ వీళ్ళు వచ్చేసి ప్రోగ్రామ్కి ముందు వచ్చేసి చక్కగా ఫొటోస్ దిగుతున్నారు. ఎంతమందికి ఈ ఫోజులు నచ్చాయో చెప్పండి చక్కగా. అలాగే కూచిపూడి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడైతే మాత్రం ప్రతి శనివారం కూచిపూడి నృత్యం కానీ సంగీతం కానీ ఏదో ఒక ప్రోగ్రాం అయితే జరుగుతుందంట. ఈ ముగ్గురు అయితే చాలా బాగున్నారు కదా, నాకైతే ముచ్చటగా ఉన్నారు ముగ్గురు ఈ కూచిపూడి డ్రెస్లో. ఇక్కడ వచ్చేసి ఇక వెంకటేశ్వర స్వామి దగ్గర కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అని చెప్పి ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అవడానికి ముందు కొన్ని పిక్స్ తీసుకుంటారనమాట. ఆ పిక్స్కి సంబంధించి బయట ఎలా పెడదామా అని చెప్పి కూచిపూడి నృత్యానికి సంబంధించిన కొన్ని స్టిల్స్ ఇక్కడ ప్రాక్టీస్ చేసుకొని లోపలైతే ఆ స్టిల్స్ తోటి ఫొటోస్ దిగారనమాట. చూడండి, చక్కగా బయట ప్రాక్టీస్ చేసుకున్న స్టిల్సే ఇక్కడ దిగేశారు. చాలా బాగున్నాయి కదా. ఇలా అందరూ కూచిపూడి నృత్యానికి సంబంధించి ఆ డ్రెస్ వేసుకొని ఇలా స్టిల్స్ ఇస్తుంటే చాలా ముచ్చటగా అనిపించింది. అమ్మాయిలంతా చాలా కళకళలాడుతున్నారు చక్కగా. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా ఈ స్టిల్స్ అయిపోగానే అక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఆ ప్రోగ్రామ్కి వచ్చేసి ఫస్ట్ సాంగ్ వచ్చేసి జతిస్వరం, నెక్స్ట్ సెకండ్ సాంగ్ వచ్చేసి దశావతారాలు. ఇది మా అమ్మాయి ఉన్న గ్రూప్లో చేసిన సాంగ్స్ అనమాట ఈ రెండు. మిగతా వాళ్ళంతా ఇంకా చాలా సాంగ్స్ చేశారు. నేను అన్నాను కదా మా అమ్మాయి చేసిన మాత్రమే ఆ రెండు క్లిప్స్ మాత్రమే పెడతాను అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ప్రోగ్రామ్కి ప్రోగ్రామ్కి ముందుగా వచ్చేసి ఇక్కడ కూర్చున్నారనమాట. అందరు చక్కగా రెడీ అయిపోయి. ఇదిగోండి, ఇది వచ్చేసి జతిస్వరం అనమాట. ఇలా జతిస్వరం అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి దశావతారాలు. దశావతారాలు సాంగ్కి కూడా చక్కగా నృత్యం చేశారు. ఇక మిగతా వాళ్ళు కూడా చాలా పాటలకి నృత్యం చేశారు. నృత్యం చేసిన వాళ్ళలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అందరూ అయితే చాలా బాగా చక్కగా చేశారనమాట. ఈ నృత్యం అయిపోయిన తర్వాత డాక్టర్ శోభారాజు గారు వచ్చేసి కాసేపు నృత్యం గురించి మాట్లాడారనమాట.
ఈ
నృత్యం చేసింది వచ్చేసి సుమాంజలి నాట్యాలయ శిష్య బృందం అన్నమాట. మొదటగా గురువు గారిని అయితే సత్కరిస్తారు కదా కండువా వేసి, కానీ వాళ్ళ గురువు గారు అయితే సుమలత గారు కొన్ని కారణాల వల్ల అక్కడికి రాలేకపోయారనమాట. అందుకని చెప్పేసి సుమలత గారి స్నేహితురాలని కండువాతో సత్కరించారనమాట మొదటగా. తర్వాత శిష్య బృందానికి చక్కగా జ్ఞాపకాలను ఇచ్చేసి వాళ్ళను కూడా అభినందించారు. ఈ అభినందన కార్యక్రమం అయిపోయిన తర్వాత డాక్టర్ శోభరాజు గారు అలాగే అక్కడికి అనుకోకుండా వచ్చిన ఒక స్వామీజీ వచ్చారనమాట. స్వామీజీ గారు అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగారనమాట. తర్వాత వచ్చేసి వెంకటేశ్వర స్వామికి పూజ చేశారు, హారతి ఇచ్చారు చక్కగా. అలాగే పసుపు కుంకుమలు ఇచ్చారు అందరికీ. లాస్ట్లో వచ్చేసి ఇక అందరికీ ప్రసాదం కూడా ఇచ్చారు. అన్ ఎంత బాగా అంటే అంత బాగా జరిగింది ప్రోగ్రాం కూడా. ఇక్కడ కూచిపూడి నృత్యం చేయడానికి అవకాశం ఇచ్చిన డాక్టర్ శోభారాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.